Hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను వెజ్ ఫింగర్ స్ట్రిప్స్ తయారు చేస్తున్నానండి. అయితే ఇది ఎలా తయారు చేస్తారో నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు చెప్తానండి. అయితే ఇది నేను తయారు చేసినవి కాదండి, ఇది నేను డీమార్ట్లో తీసుకొని వచ్చాను. ఇది అయితే ఇందులో అన్ని వెజిటేబుల్స్ యాడ్ అయి ఉంటుందండి. పైన అయితే బ్రెడ్ క్రమ్స్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనము ఇవి ఫ్రై చేసుకొని తిందాం. నెక్స్ట్ వీడియోలో అయితే ఇవి ఎలా ప్రిపేర్ చేస్తారో నేను అప్పుడైతే వీడియో ఒకటి పెడతానండి, అప్పుడు చూడండి. ఇప్పుడైతే మనం కడాయిలో ఆయిల్ యాడ్ చేసి హీట్ చేసుకుందాం. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనం ఒక ఫస్ట్ అయితే ఒకటి వేసుకుందాం. మనం ఇవి స్లో మంట పైన ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే లోపల మనకు వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి ఉడకవు. అందుకోసమే స్లో మంట పైన ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ కలర్ రావాలండి. తీసి పక్కన పెట్టేసి ఇలా టిష్యూ పేపర్ దాంట్లో వేసుకున్నట్టయితే మనకు ఆయిల్ అంతా టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేస్తుంది. మనం అలాగే ఇంకో త్రీ యాడ్ చేసుకుందాం. మనము ఇవి డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసినాం కదండి. ఒకవేళ మనం ఇట్లా హీట్ చేసిన ఆయిల్లో ఇలా వేస్తుంటే ఒక్కొక్కసారి ఆయిల్ జిల్లే అవకాశం ఉంది. మనం జాగ్రత్తగా ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి చీజ్ బాల్స్ కూడా ఉంటాయండి. చీజ్ బాల్స్ కూడా నేను ఒకరోజు వీడియో ఎలా తయారు చేస్తారో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. ఇవి వేగిపోయాయండి, మనం తీసేసుకుందాం.
మిగతాయి యాడ్ చేస్తాం. ఇది ఆయిల్ ఫుడ్ కదండి, ఎక్కువ ఆయిల్ మనం తినకూడదు. ఎప్పుడో ఒకసారి అంటే మనం ఇలా ట్రై చేసుకోవచ్చు, కానీ డైలీ ఆయిల్ ఫుడ్ అయితే ఇలాంటివి చేసుకొని ఎక్కువ తినకూడదు, మన హెల్త్ ప్రాబ్లం అవుతుంది. వన్ మంత్లీకి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి ఇలా ఆయిల్ ఫుడ్ తీసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది కదా ఇది. ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, మనం తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, వేడి వేడిగా వెజ్ ఫింగర్ స్ట్రిప్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇవి నేను డిమార్ట్లో తీసుకొని వచ్చి ఫ్రై చేసుకున్నాను. దీంతో మనం టొమాటో సాస్ని తీసుకొని టొమాటో సాస్తోని మనం సర్వ్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. ఇంకోటి, మనకు డిమార్ట్లో అయినా ఏదైనా సూపర్ మార్కెట్లో అయినా చీజ్ డిప్ దొరుకుతుందండి. ఆ చీజ్ డిప్తోనైతే ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పటికైతే మా దగ్గర చీజ్ అయితే లేదండి. నేను టమాటో సాస్తోనే దీనికి తినాలనుకుంటున్నాను. Thank you so much అండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డిఎస్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.